Prepositions or words which link nouns, pronouns, and phrases to other words in a sentence. Prepositions usually describe the position of something, the way in which something is done, and the time when something happens. Examples The cat is on the table in the hall. I walked from the station to work. The meeting is at 10 a.m. on Monday. Three types of prepositions are prepositions of place or location, prepositions of movement or direction, prepositions of time. Let us discuss prepositions of place or location. At, vada, in, lo, on, mida, under, kinda, in front of, mundu, behind, venaka, above, paina. ಬಿಲೋ ದಿಗ ಬಿಸೈಡ್ ಪಕ್ಕನ ನೆಕ್ಸ್ಟ್ ತರ್ವಾತ ನಿಯರ್ ದರ ಬಿಟ್ವೀನ್ ಮಧ್ಯ ಅರೌಂಡ್ ಚುಟ್ಟು ಅಮೋಂಗ್ ಲೋದ ನಡುಮ ಆಪೋಜಿಟ್ eduruga across Avatali Vaipu Some examples Now, let's discuss prepositions of movement or direction. అప్ పైకి డౌన్ క్రిందికి ఫ్రమ్ నుండి టు కు లేదా పద్దకు త్రూ ద్వారా అలాంగ్ వెంబడి ఇంటూ లోకి లేదా లోపలికి అవుట్ ఆఫ్ లో నుంచి టువర్డ్ దిక్కుగా లేదా వైపు అరౌండ్ చుట్టు. ఓవర్ మీదుగా అక్రాస్ అవతలి వైపుకి పాస్ట్ దాటుకొని ఆన్ టు మీదకు ఆఫ్ నుండి అవే దూరంగా ఎగ్జాంపుల్స్ రాజు ఈస్ డ్రైవింగ్ ఫ్రమ్ చెన్నై రాజు చెన్నై నుండి డ్రైవింగ్ చేస్తున్నాడు ఈస్ వాకింగ్ టు ద బస్ స్టేషన్ అతను బస్ స్టేషన్కు నడుస్తున్నాడు ఐఎమ్ గోయింగ్ డౌన్ ద బిల్డింగ్ నేను భవనం కిందకు వెళ్తున్నాను ఐఎమ్ కమింగ్ అవుట్ ఆఫ్ మై రూమ్ నేను నా గది నుండి బయటకు వస్తున్నాను ద బాస్ ఈజ్ గోయింగ్ ఇన్ టు ద ఆఫీస్ బాస్ ఆఫీస్లోకి వెళ్తున్నాడు విఆర్ గోయింగ్ అలాంగ్ ద రోడ్ మేము రహదారి వెంట వెళ్తున్నాము షీఈస్ గోయింగ్ టువర్డ్ ద బీచ్ ఆమె బీచ్ వైపు వెళ్తోంది ఐఎమ్ వాకింగ్ అరౌండ్ మై హౌస్ నేను నా ఇంటి చుట్టూ తిరుగుతున్నాను వి ఆర్ గోయింగ్ త్రూ ద సబ్వే మేము సబ్వే గుండా వెళ్తున్నాము హీ స్విమ్మింగ్ అక్రాస్ ద రివర్ అతను నది అవతలికి ఈత కొడుతున్నాడు నౌ ప్రిపోజిషన్స్ ఆఫ్ టైం అట్ కు ఆన్ న ఇన్ లో బై కల్లా అరౌండ్ అటు ఇటు బిఫోర్ ముందు ఆఫ్టర్ తరువాత అంటిల్ ఆర్ టిల్ వరకు వితిన్ లోపల సిన్స్ నుండి ఫోర్గా ఓవర్ పైగా స్టిల్ ఇప్పటికీ ఫ్రమ్ టు నుండి వరకు బిట్వీన్ అండ్ నుండి మధ్య డ్యూరింగ్ సమయంలో If you think this video is useful, please subscribe to our channel. Thank you.